Breaking news Telangana B J P Krishna Godavari జల వివాదంపై ప్యానెల్ వేస్తున్నట్లు ఎన్ రామచందర్ రావు ఇరవై నాలుగు గంటల క్రితం ప్రకటించడంతో జల వివాదం చర్చనీయాంశమైంది. సమస్యను పరిష్కరించడానికి బీజేపీ చర్యలు తీసుకుంటోంది. ఇంతలో మహారాష్ట్రలో రాజకీయ విశ్లేషణ జరుగుతోంది. ఉద్ధవ్ థాకరే, సంజయ్ రౌత్ శివసేన ఎన్నికల్లో కీలక వ్యక్తులు. స్థానిక సంస్థల ఎన్నికలు కూడా తెలంగాణ రాజకీయాల్లో ప్రధాన అంశంగా ఉన్నాయి. ఈ విషయంలో ఎన్ రామచందర్ రావు కీలక వ్యక్తి. Breaking news Bharat Rashtra Samithi working president K T R Ramarao ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై కారే తీవ్ర విరుచుకుపడ్డారు. తన మంత్రివర్గ సహచరుల ఫోన్లను ముఖ్యమంత్రి టాప్ చేస్తున్నారని, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డిల ఫోన్లను కూడా టాప్ చేస్తున్నారని ఆరోపించారు. ఆరోపణలపై సీఎం బయటకు రావాలని సవాల్ విసిరారు. సత్యాన్ని చెప్పాలని కోరారు. కాంగ్రెస్ చర్యలపై పెరుగుతున్న ఒత్తిడి మధ్య ఈ పేలుడు ఆరోపణలు వచ్చాయి. ఏ స్థలంలోనైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో చర్చకు సిద్ధమని కేటీఆర్ తెలిపారు. ఈ ఆరోపణలు బీఆర్ఎస్, కాంగ్రెస్ నేతల మధ్య తీవ్ర వాగ్వాదానికి దారితీశాయి. బ్రేకింగ్ న్యూస్ ప్రతిపాదిత పద్నాలుగు సరిహద్దు గ్రామాల విలీనం మహారాష్ట్ర, తెలంగాణ మధ్య వివాదానికి దారితీసింది. తెలంగాణ బీజేపీ యూనిట్ రాష్ట్ర ప్రభుత్వాన్ని మహారాష్ట్ర ప్రణాళికలను స్పష్టంగా వ్యతిరేకించాలని కోరింది. స్థానిక వ్యతిరేకత, సున్నితమైన అంతరాష్ట్ర సమస్యకు దౌత్యపరమైన పరిష్కారం కోసం పిలుపునిచ్చారు. మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ ఈ అంశంపై వ్యాఖ్యానించలేదు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దృఢమైన వైఖరిని తీసుకోవాలని కోరారు. స్థానికులు విలీనాన్ని ప్రతిఘటిస్తున్నారు. తెలంగాణలోనే ఉండటానికి ఇష్టపడుతున్నారు. అత్యవసర వార్తా ప్రసారాలు ఈ సమయంలో నివేదించడానికి మాకు సమాచారం లేదు. ఇచ్చిన మూలాధారాలు ఖాళీగా ఉన్నాయి. మరిన్ని వివరాల కోసం దయచేసి తిరిగి చూడండి. తెలియని అధికారుల ప్రకారం నిర్దిష్టం కాని ప్రదేశంలో అదనపు వివరాలు అందుబాటులో లేవు. పరిస్థితి అస్పష్టంగా ఉంది. మేము పరిస్థితిని పర్యవేక్షిస్తూనే ఉంటాము. Breaking news Telangana high court రాష్ట్ర డీజీపీ డాక్టర్ జితేందర్ ఇతర అధికారులపై దాఖలైన అసహన కేసులో నిర్వహణకు సంబంధించి కార్యాలయ అభ్యంతరాన్ని కొట్టివేసింది. పోలీసు కంట్రోల్ రూంలో ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్న టీఎస్ఏ ప్రసాద్ తన పదోన్నతికి సంబంధించి కోర్టు ఆదేశాలను ఉద్దేశపూర్వకంగా నిరంతరం అతిక్రమించారని ఆరోపిస్తూ ఈ కేసు వేశారు. జస్టిస్ జె శ్రీనివాసరావు ఈ అసహన కేసును అధికారికంగా నమోదు చేయాలని ఆదేశించారు. ఈ కేసులో కోర్టు తీర్పు గణనీయమైనది. ఆంధ్రప్రదేశ్ నుండి బ్రేకింగ్ న్యూస్ ముఖ్యమంత్రి ఎన్ చంద్రబాబు నాయుడు వివిధ పంటలకు కనీస మద్దతు ధర, గోదావరి నది వినియోగంపై పార్లమెంటులో కీలక అంశాలను లేవనెత్తాలని తెలుగుదేశం పార్టీ ఎంపీలకు సూచించారు. ముఖ్యమంత్రి కీలక అభివృద్ధి ప్రాజెక్టులకు కేంద్రం నుంచి అవసరమైన నిధులు సమకూర్చుకోవడానికి ఎంపీలు ప్రయత్నాలు తీవ్రతరం చేయాలని కోరారు. Quantum valley, green hydrogen valley వంటి కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్లడానికి కేంద్ర మంత్రులతో సహకారాన్ని కూడా ఆయన నొక్కి చెప్పారు. జూలై ఇరవై రెండో తేదీన ప్రారంభం కానున్న పార్లమెంటు వర్షాకాల సమావేశాలకు ముందే నాయుడు ఈ సూచనలు చేశారు.
బ్రేకింగ్ న్యూస్ ఆంధ్రప్రదేశ్ మద్యం కుంభకోణం కేసులో మూడు వేల రెండు వందల కోట్లకు సంబంధించిన ఆరోపణల నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ ఎంపీ పివి మిథున్ రెడ్డి శనివారం ఉదయం ప్రత్యేక దర్యాప్తు బృందం ముందు లొంగిపోనున్నారు. అతని అడ్వాన్స్ బెయిల్ పిటిషన్ను కొట్టివేస్తూ సుప్రీంకోర్టు అతడికి అరెస్టు నుండి రక్షణ ఇవ్వడానికి నిరాకరించింది. రెడ్డి తనపై ఎలాంటి సాక్ష్యం లేదని, రాజకీయ ఒత్తిడి కారణంగా కేసు నమోదైందని పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎన్ చంద్రబాబు నాయుడు రాష్ట్ర జనాభా పరిస్థితిని మెరుగుపరచడానికి కొత్త విధాన చట్టాన్ని త్వరలో ప్రకటిస్తామని ప్రకటించారు. ఇరవై మూడు నిమిషాల క్రితం ఒక గంట క్రితం వచ్చిన నివేదికల ప్రకారం ఆయన ఈ ప్రకటన చేశారు. ఈ ప్రకటనకు అపర్ణ భవల్, యహూ ఇండియా సీఎంఓ లేదా పీపుల్స్ ఫోరం ఆఫ్ ఇండియా నేతలు, ఢిల్లీ మంత్రి కపిల్ మిశ్రా మధ్య జరిగిన సమావేశాలకు సంబంధం లేదు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎన్ చంద్రబాబు నాయుడు ఈరోజు పార్లమెంట్ వర్షాకాల సమావేశానికి ముందు తన పార్టీ ఎంపీలకు సూచనలు చేశారు. రేటు సాధక భేదకాల ధరలు, నీటి సమస్యలు, అభివృద్ధి ప్రాజెక్టులకు అవసరమైన నిధులపై దృష్టి సారించాలని ఆదేశించారు. వైఎస్ జగన్ వంటి నేరగాళ్లతో రాజకీయాలు చేయడం పట్ల అసంతృప్తి వ్యక్తం చేశారు. బ్రేకింగ్ న్యూస్ రాష్ట్ర స్థాయి పెట్టుబడుల ప్రమోషన్ బోర్డు ఇరవై రెండు కొత్త ప్రతిపాదనలను ఆమోదించింది. అవి ముప్పై తొమ్మిది వేల నాలుగు వందల డెబ్బై మూడు కోట్ల విలువైనవి. దీని వలన ఆంధ్రప్రదేశ్లో దాదాపు ముప్పై ఒక వేల కొత్త ఉద్యోగాలు వస్తాయని ఇటీవలి నివేదికలు తెలిపాయి. ఈ నిర్ణయం స్థానిక ఆర్థిక వ్యవస్థను పెంచుతుందని భావిస్తున్నారు. రాష్ట్ర స్థాయి పెట్టుబడుల ప్రమోషన్ బోర్డు నిర్ణయం ఒక ముఖ్యమైన ముందడుగు.